ఆఖరి నిమిషంలో అయితే ఇంకా రాజ్ చేసిన పని వల్ల ఇంకా అప్పు అయితే కేసు నుంచి బయటపడిపోతుంది. ఇంకా కోర్టు కూడా తన్ని ఇరికిచ్చిన ఇవ్వాలని అయితే పట్టుకొని ఆ లేడీ ఎవరో కోర్టుకు అప్పచెప్పాలని, ఇంకా అలాగే అప్పు జాబ్ కూడా అయితే తనకు వచ్చేలా అయితే చేస్తాడు. ఇంకా thanks బాబా అని చెప్పని అప్పు అయితే అంటుంది. ఇంకా నీ రుణం తీర్చుకోలేను అన్నయ్య అని చెప్పనంటే, కానీ గతం గుర్తొచ్చింది అని చెప్పి అనుకుంటే, కానీ ఇంకా రాజుకైతే ఇంకా గతం గుర్తుకైతే రాదు. అప్పుడు అందరూ thanks చెప్తున్నారు కానీ కళావతి మాత్రం నాకు చెప్పట్లేదు అని చెప్పనంటే అప్పుడు thanks అని చెప్తుంది. ఇంకా బామ్మగారికి కావ్య చెప్పినట్టుగానే ఇంకా నాటకం అయితే మొదలు పెడుతుంది. ఎలా అయినా తన అపర్ణ కూతుర్ని తీసుకురావాలి అని చెప్పని అంటూ మాట్లాడుతూ ఉంటే, ఏంది ఆ వాగ్వాదం అంటే, నేను మొన్న ఒక ఆమె కాపాడింది అని చెప్పి అన్నాను కదా అత్తయ్య, ఆమెని ఆ ఫంక్షన్కి పిలుద్దామంటే వద్దు అంటున్నాడు మీ అబ్బాయి అంటే, సరే మీరు కాదు నేను పిలుస్తానని చెప్పనని అప్పుడు రేవతి గారు మీరు ఫంక్షన్కి మా మనవరాలు పుట్టినరోజు ఫంక్షన్కి రావాలి అని చెప్పంటే, ఇంకా రేవతికి అయితే ఇంకా అపర్ణ గొంతు వినగానే అమ్మ అని చెప్పనని చాలా సంతోషం వేస్తుంది. అప్పుడు తనే ఫోన్ మాట్లాడి వస్తానండి ఖచ్చితంగా వస్తానమ్మా అని చెప్పని అంటుంది. కానీ ఇంకా రేవతి గురించి అయితే అసలు మర్చిపోయి ఉంటుంది అపర్ణ. అప్పుడు ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే ఇంకా తల్లి కూతుర్లు అందరూ ఒకటి అయిపోతున్నారు అని రుద్రాని ఒక పక్క, రాహుల్ ఒక పక్క, ఇలా కానీ ఇంకా రుద్రాని అయితే ఈ మాటలన్నీ వినిన తర్వాత అయ్యో ఒక తల్లి కూతుర్లు ఒకటి అయిపోయేటట్టున్నారు, ఎలా అయినా దీన్ని చెడగొట్టాలి, ఆ రేవతిని ఇంటికి రానియకుండా చేయాలని చెప్పని మళ్ళీ ప్లాన్.